విద్యా వ్యవస్థలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావడమే కాకుండా క్రీడారంగంలోనూ యువతని సీఎం జగన్ ప్రోత్సహిస్తున్నారని వైసీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి రోజారాణి తెలిపారు. ఎన్టీఆర్ స్టేడియంలో గురువారం జరిగిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో రోజారాణి పాల్గొని మాట్లాడారు. గ్రామీణ ప్రాంతాలకి చెందిన క్రీడాకారులు అంచెలంచెలుగా ఎదగడానికి ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందని చెప్పారు.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాంలో భాగంగా ఇవాళ Guntur నగరపాలక సంస్థ వారు బృందావన్ గార్డెన్స్లోని ఎన్టీఆర్ స్టేడియం మైదానంలో ఇక్కడ ఆటల పోటీలకి శ్రీకారం చుట్టడం జరిగింది. కాబట్టి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి నలుమూలల నుండి కూడా విద్యార్థిని విద్యార్థులు ఎక్కువ మంది ఇక్కడికి వచ్చి ఇవాళ రోజున ఈ ఆటల్లో పార్టిసిపేట్ చేయబోతా ఉన్నారు. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, గౌరవనీయ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన దగ్గర నుండి ఒక ఎడ్యుకేషన్లోనే కాదు అన్నిట్లో అంటే ఒక చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకుంటూనే వచ్చారు. దానిలో మరీ ముఖ్యంగా పిల్లల మీద చదువు గురించి ఎంత శ్రద్ధ పెట్టారు మీ అందరికీ తెలుసు. దానిలో భాగంగా అంటే విద్యా వ్యవస్థలో పెనుమార్పులు తీసుకురావడమే కాదు, పిల్లల్లో ఉన్నటువంటి క్రీడాసక్తిని కూడా వెలికి తీయాలి అనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు క్రీడలకు కూడా ప్రాముఖ్యతని ఇచ్చి వారిని ఎంకరేజ్ చేయటం జరుగుతూ ఉంది. దాదాపు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కళాశాలలకు కూడా ఈ స్పోర్ట్స్కి కావాల్సినటువంటి అన్ని కిట్స్ను కూడా వారు పంపించడం జరిగింది. వాటిని ఉపయోగించుకొని పల్లె ప్రాంతాల నుండి కూడా ఎంతోమంది క్రీడల్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళల్లో ఉన్నటువంటి ఏవైతే క్రీడా నైపుణ్యం ఉందో వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేసి చివరికి జిల్లా లెవెల్ నుండి రాష్ట్రం లెవెల్కి, రాష్ట్రం నుండి జాతీయ స్థాయికి కూడా క్రీడాకారులని ఎంకరేజ్ చేసే దిశగా ఇవాళ రోజున మొన్న 26వ తారీఖు శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ విషయం మీ అందరికీ తెలుసు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే గవర్నమెంట్ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఇవాళ రోజున మా Guntur ఇక్కడ ఎన్టీఆర్ స్టేడియంలో పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరూ కూడా ఇవాళ స్టార్ట్ చేయబోతా ఉన్నారు. 5 క్రీడల్లో కూడా చక్కగా టీమ్స్ వచ్చాయి. స్పోర్ట్స్ మాస్టర్స్ ఎవరైతే పీఈటీ మాస్టర్స్ ఉన్నారో అందరూ కూడా వచ్చి క్రీడలను ఆల్రెడీ ఇవాళ మా గౌరవనీయ ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి గారు, ఎమ్మెల్యే మద్దాల గిరిధర్ గారు, అలాగే ఇన్ఛార్జ్ విడదల రజనీ గారు, మేయర్ కావటి మనోహర్ నాయుడు గారు, కమిషనర్ కీర్తి చేకూరి గారు, వీళ్ళందరూ కూడా వచ్చి వాళ్ళ రోజున దీనికి ఏవైతే క్రీడలు ఉన్నాయో వాటికి శ్రీకారం చుట్టడం జరిగింది. కాబట్టి దీని నుండి కూడా ఎవరైతే ది బెస్ట్గా ఉన్నారో స్టూడెంట్స్ వాళ్ళందరినీ వెలికి తీసి వాళ్ళందరినీ కూడా నెక్స్ట్ లెవెల్కి పంపించే కార్యక్రమం కూడా జరుగుతుందండి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి అందరం కూడా ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక వ్యవస్థలోనే కాదు, అన్ని రకాలుగా అన్ని వ్యవస్థల్లోనూ పెనుమార్పులు తీసుకొచ్చి ప్రతి అడుగు అడుగునా కూడా ప్రతి అంశంలో చారిత్రాత్మకమైన నిర్ణయాలను తీసుకుంటూ ముందుకు నడిపిస్తున్నటువంటి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు.